హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? పండుగ సీజన్లో అయితే స్టార్ట్ అయిపోయింది కదా అండి. ఇంకా మనకు ఉన్న ఖర్చుల కంటే అదనంగా ఎక్స్ట్రాగా ఖర్చులు అయితే యాడ్ అయిపోతూ ఉంటాయి. మరి అదనంగా ఖర్చులు యాడ్ అయిపోయినా కూడా మనకు వచ్చే శాలరీ అనేది పెరగదు. ఖర్చులు యాడ్ అయినా కూడా శాలరీ అయితే అంతే ఉంటుంది. 10,000 ఉంటే 10,000 ఉంటుంది, 20,000 ఉంటే 20,000 ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే ఏదైనా పండుగ సీజన్లు వస్తే వాళ్ళు అమౌంట్ ఇంక్రిమెంట్ చేయరు, కానీ ఆఫీస్ వాళ్ళు ఏమైనా గిఫ్ట్లు ఇవ్వడం, స్వీట్లు ఇవ్వడం ఇలా అయితే చేస్తూ ఉంటారు. కానీ మనకైతే అమౌంట్ అయితే పెరగదు, ఖర్చులు అయితే పెరుగుతూనే ఉంటాయి. మరి అందులో పండుగ సీజన్లు వస్తాయి. ఇంట్లో ఆడ మగవాళ్ళు పెద్దవాళ్ళు అయితే వాళ్ళు అర్థం చేసుకొని పెద్దవాళ్ళు వాళ్ళు బట్టల దగ్గర ఎక్కడో ఒక చోట కాంప్రమైజ్ అయ్యి ఆ పండుగలను అయితే ఇంకా చేసుకుంటూ ఉంటారు. కానీ చిన్నపిల్లలు మాట వినరు. మాకు ఈ పండగకి కొత్త బట్టలు కావాలి, దీపావళికి క్రాకర్స్ కావాలి, ఇలా అడుగుతూనే ఉంటారు. ఇంకా ఏవైనా జాతరలాగా జరిగినప్పుడు బయటికి వెళ్తే టాయ్స్ కావాలి, ఇవన్నీ అడుగుతూనే ఉంటారు. మరి మన దగ్గర వచ్చేదైతే అమౌంట్ అయితే తక్కువే అయినప్పుడు మరి మనం ఎలా ఇవన్నీ తీర్చగలము? దీనికోసం మనం చేయాల్సింది ఏంటంటే మెయిన్గా సేవింగ్స్. దీనికోసం అయితే మనకి ఇలా అనవసరంగా మనకి తెలియకుండా వచ్చి పడే ఖర్చుల నుంచి మనం బయటపడాలంటే మనకి సేవింగ్స్ అనేవి మన లైఫ్లో ఖచ్చితంగా ఒక భాగమై ఉండాలి. ఈ మనకి ఎలాంటి సేవింగ్స్ లేవు, 1,00,000 రూపాయలు వస్తే ఖర్చు అయిపోతుంది, 50,000 వచ్చినా ఖర్చు అయిపోతుంది, 2 లక్షలు వచ్చినా కూడా మనము ఖర్చులకే పెట్టుకుంటూ పోతూ ఉన్నాము. మరి సేవింగ్స్ లేవు. మరి ఇప్పుడైతే పండుగలు వస్తున్నాయి, అనవసర ఖర్చులు వస్తున్నాయి, హాస్పిటల్ బిల్స్ ఇవన్నీ అనవసరంగా వచ్చి పడతాయి కదా. అనవసరంగా కాదు, అవి అనుకోకుండా వచ్చి పడతాయి అన్నమాట. అనుకోకుండా వచ్చి పడ్డప్పుడు మరి మనము ఎలా చేయాలి, అమౌంట్ని ఎలా చేసుకోవాలి అని దానికోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ మనకి ఇంకా నేను చెప్పినట్టు మనకి 10,000 వచ్చినా కూడా ప్రతి నెల సేవింగ్స్ అనేవి ఒక 1000 రూపాయలైనా పక్కన పెట్టాలి. అలా పక్కన పెట్టినప్పుడు ఇప్పుడు మనకి కొన్నిసార్లు మనకి ఖర్చులు తక్కువ ఉంటాయి. ఒక నెలలో అసలు పండుగలే ఉండవు. కానీ ప్రతి పండుగకి మనం కొత్త బట్టలు కొనము, చిన్న చిన్న పండుగలకి కూడా కొనము. ఇప్పుడు సంక్రాంతి, ఉగాది, వినాయక చవితి, దీపావళి ఇట్లా పెద్ద పెద్ద పండుగలు వచ్చినప్పుడు మాత్రమే మనం కొంటామన్నమాట. సో అలా అట్లా మనము సేవింగ్స్ చేసుకున్నప్పుడు జనవరిలో అయితే ఖర్చు అయిపోతుంది. ఫిబ్రవరిలో ఇట్లా అన్ సీజన్ ఉంటాయి కదా, ఆ సీజన్లలో అయితే మనకి ఆ సేవింగ్స్ అనేవి అలాగే ఉంటాయి. ఆ సేవింగ్స్ని అలాగే పక్కన పెట్టుకొని మనకి నెక్స్ట్ ఈ మంత్లో ఈ ఫెస్టివల్ వస్తుంది, మన పిల్లలకి ఇవి కొనాలి, మనము వాళ్ళ అవసరాలు మనం ఇలా తీర్చాలి అనుకున్నప్పుడు ఆ డబ్బులను అయితే వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఇంకా కొంతమంది పిల్లలు అడగకపోయినా కూడా పెద్దవాళ్ళకి మనసులో అందరూ వేసుకుంటున్నారు, అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మన పిల్లలకి కూడా ఇలా కొనాలి, ఇలా వేయాలి, మనము మనము మిస్ అయిందంతా వాళ్ళకి అందించాలి అని అయితే అనుకుంటూ ఉంటాము. మరి అలా అనుకున్నప్పుడు మనము దగ్గర డబ్బులు లేకపోతే కనుక మనము ఎలా పెరిగామో వాళ్ళు కూడా అలాగే పెరుగుతారు. అందులో వాళ్ళ కష్టం విలువ తెలియకుండా పెంచాలా వాళ్ళకి అన్నీ అందించి అంటే అలా అయితే అసలు కాదండి. వాళ్ళకు కూడా మనం ఎంత కష్టపడుతున్నాం అనేది తెలియజేయాలి. సో అనవసరంగా ఖర్చు చేస్తే దానివల్ల కలిగే నష్టాలు ఏంటో కూడా వాళ్ళకి తెలియజేయాలి. కానీ ఒక్కోసారి తప్పవు కాబట్టి మనమైతే వాళ్ళ అవసరాలు తీర్చాల్సి ఉంటుంది. వాళ్ళ ఆనందం కూడా మన ఆనందం కాబట్టి ఒకసారి కొన్ని కొన్నిసార్లు అలా తీర్చాల్సి ఉంటుంది. సో ఇలా మనము అన్ సీజన్లో డబ్బులు సేవ్ చేసుకున్నప్పుడు ఆ డబ్బులు అయితే కనుక మనకి సేవ్ అవుతుంది కదా. ఇలా అప్పుడు ఫెస్టివల్ సీజన్లో మనం వాటిని ఖర్చు చేసే విధంగా ఉండాలి. ఇంకా ఏంటి అంటే ఇప్పుడు లాస్ట్ టైము ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో ఆఫర్స్ బాగా పెడతారు. ఆ ఓల్డ్ స్టాక్ అయినా కూడా వాళ్ళు క్లియర్ చేసుకోవాలనేసి స్టాక్ పెడతారు అనమాట, ఆఫర్స్ పెడతారు. ఆఫర్స్ పెట్టినప్పుడు ఎందుకు ఓల్డ్ స్టాక్ కొనడం అనేసి అనుకోకుండా ఓల్డ్ స్టాక్ కొంటే ఏమవుతుంది, అది వేరే వాళ్ళు యూజ్ చేయలేదు కదా, అది కొత్తదే కదా. కాబట్టి దాన్ని ఆఫర్లు కొనుక్కొని దాన్ని శ్రావణ మాసంలో కానీ ఇట్లా దసరా కానీ దీపావళి కానీ వచ్చే పండుగలలో దాన్ని యూజ్ చేసుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఏంటంటే సమ్మర్ సీజన్లో మనకైతే ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ అవుతుంది, వింటర్ సీజన్లో తక్కువ అవుతుంది. అప్పుడు ఆ అమౌంట్ మనము ఇప్పుడు సమ్మర్లో మనకి 1000 రూపాయలు కరెంట్ బిల్లు వస్తే కనుక ఈ వింటర్ సీజన్లో కూడా 1000 వస్తుంది అనుకున్నట్టు మనము ఒకవేళ 300 వస్తే కనుక ఆ 300 పే చేసి 700ని మనం సేవింగ్స్ కిందకి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న సేవింగ్సే మనకి ఒక పండుగకి ఒక్కరికైనా బట్టలు కొనే విధంగా మనమైతే ప్లాన్ చేయొచ్చు. ఇంకా ఇలా సమ్మర్ సీజన్లో కొన్ని కొన్ని ఖర్చులు ఎక్కువ ఉంటాయి, వింటర్ సీజన్లో కొన్ని ఖర్చులు తక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. రైనీ సీజన్లో కూడా కొన్ని ఖర్చులు ఎక్కువ తక్కువలో ఉంటాయి. అలా సీజన్ను బట్టి కూడా మన సేవింగ్స్ని అటు ఇటుగా మనమైతే అడ్జస్ట్ చేసుకోవాలి. అలా అడ్జస్ట్ చేసుకొని మన అవసరాలని తీర్చుకోవాలి. ఇంకా ఏంటంటే మనము పండుగలకి ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ వస్తుంది. ఆ ఫెస్టివల్కి మనం ముందు రోజు వెళ్ళి వినాయకుడిని తెచ్చుకుంటే వాళ్ళు 50 రూపీస్ ఉన్న వినాయకుడు, చిన్న వినాయకుడు 100 రూపీస్ చెప్తారు. ఇంకా పండుగ రోజే వెళ్ళామనుకో వాళ్ళు 150 చెప్తారు. ఎందుకంటే మనకి అది అవసరం, మనం ఖచ్చితంగా తీసుకుంటామని వాళ్ళకి ఎప్పుడైతే ఐడియా వస్తుందో వాళ్ళైతే అస్సలు తగ్గరు. సో మీకు మీ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు అని అనుకుంటే కనుక ఒక్క 2 రోజుల ముందే తెచ్చిపెట్టుకోండి. తెచ్చిపెట్టుకోవడం వల్ల నష్టం ఏం లేదు కదా, మనకి ఇంకా సేవింగ్స్ డబ్బులు మిగులుతాయి. కానీ అనవసరంగా ఖర్చు అయితే అవ్వదు. సో 2 రోజుల ముందైనా కూడా తెచ్చి పెట్టుకోండి. దానికి పూజకు కావాల్సిన వస్తువులు కానీ, దానికి కావాల్సిన కిరాణా సరుకు కానీ, బట్టలు కానీ, ఏమైనా గోల్డ్ కొనాలనుకుంటే ఆ గోల్డ్ కానీ, వెండి కానీ ఏదైనా కూడా మీరు కొద్దిగా ముందుగా తెచ్చిపెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోండి. ఇంకా పూజకు కావాల్సిన పువ్వులు కానీ ప్రతిదీ ఇలా మనమైతే కొద్దిగా సేవింగ్స్ అయితే కనుక మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసి ఆ సేవింగ్సే మనకి ఇంకో పండగకి ఉపయోగపడతాయి అన్నమాట. సో అలా కూడా 10,000 వచ్చే జీతం వచ్చే వాళ్ళు కూడా ఇలాగ అయితే ప్లాన్ చేసుకుంటూ అనవసరంగా వచ్చే అనుకోకుండా వచ్చే ఖర్చులను అయితే తగ్గించుకోవచ్చు అన్నమాట. మరి ఇంకా ఏంటంటే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని చోట్ల సిటీస్లలో సమ్మర్ వచ్చిందంటే చాలా ఎండ ఉంటుంది, సోలార్ ఉంటుందన్నమాట చాలామందికి సిటీస్లో. ఆ సోలార్ వల్ల మనకి గీజర్ వాడే పనే ఉండదు. కానీ సమ్మర్లో మోస్ట్లీ చల్లనీళ్ళే వాడతారు. కానీ ఇప్పుడున్న సీజన్లో అయితే కనుక వర్షాలు తక్కువ బట్టి ఇయర్ అంతా సమ్మరే ఉంటుందన్నమాట కొన్ని కొన్ని చోట్ల. అలా ఇయర్ అంతా సమ్మరే ఉన్నప్పుడు అప్పుడు ఆ ఎండ వచ్చింది కదా, అప్పుడు ఆ సోలార్ వాటరే మనం యూజ్ చేసుకున్నట్లయితే మనము ఆ గీజర్ బిల్లుని అయితే తగ్గించవచ్చు అనమాట. సో ఇంకా మోస్ట్లీ గీజర్ కంటే సోలార్కి ప్రిఫర్ చేయడానికి షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేయండి. వర్షం పడ్డప్పుడు ఆ కొద్ది రోజుల్లో మనం హీటర్ వాడినా కూడా పర్లేదు. సో ఎండ వల్ల వచ్చే వాటర్ హెల్త్కి మంచిది, ఇంకా పవర్ బిల్ కూడా సేవ్ అవుతుందన్నమాట. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఈ కొన్ని టిప్స్ షేర్ చేయాలని మీకు అనుకున్నానండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.